Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించి ఇంతవరకు ఆయన కృపలో మనల్ని భద్రపరిచినందుకు ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభులో ఎల్లప్పుడూ మనము ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇరుకు ఇబ్బందులున్నా, ఎంత కన్నీరున్నా, ఎవరు మనకి సహాయం చేయలేకపోయినా ప్రభు వైపు చూస్తూ సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా మనం ఉండాలి. ఆమేన్. దేవుడు అది మనకి నేర్పించునుగాక. బైబిల్లో నుంచి ఒక విషయాన్ని నేను తెలియజేస్తాను, దయచేసి గమనించండి. ప్రభు పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఒక మాట నేను చదివి వినిపిస్తాను, మీరు వినండి జాగ్రత్తగా. నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతాను. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నదని, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. నిజమే కదండి. ప్రభు ఒకటి కోరుకుంటున్నాడు, నిజముగా ఆరాధించే వ్యక్తులు కావాలి, నిజముగా ఆరాధించే కుటుంబము కావాలి, నిజంగా ఆరాధించే సంఘం కావాలి. ప్రభు కోరుకుంటున్నాడు. ఆత్మతో మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి, సత్యముతో మనము దేవుని ఆరాధన చేయాలి, ఆర్భాటముతో మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఒక విషయం మనం గమనిస్తే నూట యాభయో కీర్తన మొత్తము దేవుణ్ణి స్తుతించిడి, దేవుణ్ణి స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించుడి అనే మాట మనకు కనిపిస్తుంది. దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలంటే ఆయన ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. దేవుడు మన జీవితాల్లో ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు. గుండెకి గాయమైన సమయంలో మన గాయములు కట్టాడు, అద్భుత కార్యములు చేశారు, మన శత్రువులు సైతము సిగ్గుపడేటట్లు చేశాడు. అయితే మన జీవితాంతం ప్రభువుకి మనం రుణపడి ఉండాలి అంటే ఒకటే, ఆరాధన మనం చేయాలి. ఆయన్ని నిజంగా మనం ఆరాధన చేయాలి. ప్రభు అది కోరుకుంటున్నాడు. ఒక విషయం చెప్తాను, గమనించండి. నేటి దినాలలో చాలామంది దేవుని నిజంగా ఆరాధన చేయలేకపోతున్నారు, హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతించలేకపోతున్నారు. వేషధారణతో, రకరకాల అలంకరణతో ప్రభువును స్తుతిస్తున్నారు. ఒక విషయం చెప్తున్నాను, గమనించండి. మన హృదయానికి అలంకరణ కావాలి. మన హృదయానికి అలంకరణ అలంకరణ అనగానే ఏదో అనుకోకండి. గలతీ రాసిన పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మఫలాలన్నీ ఉన్నాయి, మనకు తెలుసు ఆ విషయం. ఆ ఆత్మఫలాలన్నీ మంచితనము, ఆశా నిగ్రహము, ప్రేమ, విశ్వాసము, దీర్ఘశాంతము, దయాళత్వము, అవన్నీ ఎప్పుడైతే ఉన్నాయో ఆత్మఫలాలు మన హృదయానికి అలంకరించుకున్నప్పుడు హృదయపూర్వకంగా ప్రభువును మనము ఆరాధన చేయగలం. ఒక విషయం చెప్తున్నాను, గమనించండి. చెట్టు ఎప్పుడు ఆకర్షణీయంగా కనిపిస్తుందంటే ఆ చెట్టుకి ఫలాలు ఫలించినప్పుడు, అవి కాయలుగా ఉన్నప్పుడు కాదు, అది మంచిగా ఫలింపుగా ఉన్నప్పుడు, ఆ ఫలాలన్నీ ఫలింపుగా ఉన్నప్పుడు, అవి ముగ్గినప్పుడు మనం చూస్తాం చెట్టు దుక్కు, ఎంత అందంగా ఉంది చెట్టు, నాకు ఈ పళ్ళు కావాలి, నాకు కాయలొద్దు కానీ ఏవైతే పళ్ళు అయ్యాయో ఆ పళ్ళు నాకు కావాలి అని అంటాం. నిజమే కదా? ఆ చెట్టు చాలా అందంగా కూడా కనిపిస్తుంది. మన హృదయంలో ఫలాలు లేకుండా దేవుణ్ణి ఆరాధించాలి అని అనుకోవడం మన యొక్క అవివేక బుద్ధి అది. కాబట్టి మన హృదయం ఫలించాలి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో యోహాను భక్తుడు ఇలాగ అంటాడు, బాప్తిస్మిచ్చే యోహాను భక్తుడు, చెట్లు వేరు వేరు దగ్గర గొడ్డలి ఉంచబడి ఉన్నది, ఎవరైతే ఫలించట్లేదో అది నరక వేయబడుతుందంట. ఏ చెట్టు అయితే ఫలించదో అది నరక వేయబడి అగ్నిలో వేయబడుతుంది. జాగ్రత్త, ప్రభు కొరకు మనం ఫలించాలి, ఫలిస్తూ ఆయనని ఆరాధించాలి, బహుగా ఫలించాలి, ఎక్కువగా ఫలించాలి. ఆయన నామ మహిమార్థమై మనం ఫలించాలి. దేవుణ్ణి మనము ఆత్మతో సత్యముతో మనము ఆరాధించాలని అనుకుంటున్నాం కదా, దురాత్మతో కాదు, అబద్ధముతో కాదు, పరిశుద్ధాత్మ చేత ప్రభువుని ఆరాధన చేయాలి. సత్యముతో దేవుణ్ణి ఆరాధన చేయాలి, యథార్థమైన హృదయముతో ఆరాధన చేయాలి. ఈరోజు మనము ఆరాధన చేస్తున్నాము కానీ మన హృదయములో యథార్థత లేదు. మన హృదయములో యథార్థత అనేది కనిపించట్లేదు. మనము ఆరాధన చేస్తున్నప్పుడు ప్రభు మన హృదయాన్ని చూసి అసహించుకుంటున్నాడేమో. దయచేసి మన మనసును మార్చుకుందాం, మన హృదయాన్ని మార్చుకుందాం. దయచేసి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి నీ హృదయమైనా నా హృదయమైనా మార్చుకోవాలి. మన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. మనుషులు చూడకపోవచ్చు, సేవకులు చూడకపోవచ్చు, ఎవ్వరూ చూడకపోవచ్చు, కానీ ఆకాశముందున్న దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన మన హృదయాన్ని మార్చుకోవాలి. యథార్థంగా ప్రవర్తన కలిగి నడుచుకోవాలి మనం. కాబట్టి యథార్థమైన హృదయం కలిగి ఆత్మతో, శక్తితో, సత్యముతో దేవుణ్ణి మనము ఆరాధన చేయాలి. కాబట్టి ఒక విషయం మీరు గమనించండి. ఈ మాట ఎవరితో చెప్తున్నాడో తెలుసా? ఐదుగురు భర్తలు కలిగిన వ్యక్తితో చెప్తున్నాడు, స్త్రీతో చెప్తున్నాడు. ఈ రోజుల్లో మనము ఆరాధన చేస్తూ ఉంటాం, కానీ మనుషుల్ని అసహించుకుంటున్నాం. చూడండి, మన బుద్ధి ఎంతగా చెడిపోయింది. నిజంగా మనము ఆరాధన చేస్తే బలహీనుల్ని చేయూతనిస్తాం. నిజంగా మనము ఆరాధన చేస్తే పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని, మనసు విరిగిపోయిన వారిని లేవనెత్తుతాం, బాగు చేస్తాం, సరిచేస్తాం, ఆదరిస్తాం. ఐదుగురు భర్తలు కలిగిన ఆ స్త్రీతో ప్రభు అంటున్నాడు, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలం వచ్చుచున్నది, యథార్థముగా ఆరాధించే కాలం వచ్చుచున్నదని యేసుప్రభు చెప్పాడు. యథార్థముగా మనము ఆరాధన చేయాలి, మంచి ఫలము కలిగి ఆరాధన చేయాలి. నిజంగా మనము ఆరాధన చేస్తే ఎవరిని మనము అసహించుకోము. ఎందుకంటే ఆరాధనలో ప్రభు మనల్ని ముడతాడు, మనల్ని తాకుతాడు, ఆయన మనసు మనకు వస్తుంది. ఆయన నిర్మలమైన మనసు, మంచి మనస్సాక్షి మనకు వస్తుంది. మనము కోపిష్ఠులమే, బలహీనులమే, దేనికి పనికిరాని వారమే. కానీ దేవుని శక్తి, దేవుని ప్రసన్నత, దేవుని వెలుగు ఎప్పుడైతే మనల్ని తాకుతుందో ఆ ప్రభావము మన కుటుంబాల్లో, సంఘాల్లో అది పనిచేస్తుంది. ఎన్నో అద్భు అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు దేవుడు. కాబట్టి నిజముగా మనం ఆరాధన చేయాలి, యథార్థంగా మనం ఆరాధన చేయాలి, ఆత్మతో మనం ఆరాధన చేయాలి, సత్యముతో మనం ఆరాధన చేయాలి, అందరిని క్షమిస్తూ మనం ఆరాధన చేయాలి, మంచి మనస్సాక్షి కలిగి మనము ఆరాధన చేయాలి. షద్రకు, మెషక్కు, అబేద్నెగోలను మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా ఎంతోమంది ఇజ్రాయెల్ ప్రజలు ఆ బబులోను దేశంలో ఉన్నప్పుడు నిజంగా దేవుణ్ణి ఆరాధన చేయలేకపోయారు. రాజుకు భయపడి ఆ విగ్రహం ముందు తలదించారు. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండములో వేసినా పర్వాలేదు, మా దేవుడు రక్షించకపోయినా రక్షించినా పర్వాలేదు, మేము మాత్రం ఆ ప్రతిమకి మేము మొక్కం. దేవుని నిజంగా యథార్థంగా మనము ఆరాధన చేసినప్పుడు మనం తెగిస్తాం ఆయన కోసం.
ఆయన కోసం ఏదైనా చేయటానికి మనం తెగిస్తాం. కాబట్టి ఈ నేటి దినాల్లో, భయంకరమైన ఈ నేటి దినాల్లో, ఈ రోజుల్లో దేవుణ్ణి మనము ఆరాధించాలి. యథార్థముగా మనము ఆరాధన చేయాలి. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. యథార్థముగా మనము ఆరాధన చేయాలి. ప్రభు కోసం మనం బతకాలి. మన కుటుంబాలన్నీ యథార్థముగా ప్రభు కొరకు బ్రతకాలి. ఆరాధన ఆరాధన చేస్తూ మన జీవితాలు ముగించాలి. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, యథార్థమైన హృదయం మాకు దయచేయండి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. యథార్థమైన ఆరాధన ఆత్మతో సత్యముతో మాకు దయచేయమని అడుగుచున్నాం. మంచి ఫలములతో కూడిన ఆరాధన మాకు దయచేయండి. మా కుటుంబాలను, మా సంఘాలను దీవించి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపాటు చేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.